అందరికీ నమస్కారం. నేను మీ మీ హరి- హరీష్ మాట్లాడుతున్నాను. మనం welcome to Warangal Mukunda Jewellers. యాక్చువల్గా ఏంటంటే మనం ఇక్కడ ఉన్న వెరైటీ హారాస్ కానీ, లైట్ వెయిట్ హారాస్ కానీ చాలా మనం చూద్దామండి. ఇప్పుడు మనకు వచ్చేసి ఈ హారం వచ్చేసి చూడండి, రైస్ పర్ల్స్తో ఉంటుందండి. ఇది వెయిట్ వచ్చేసి చాలా తక్కువ వెయిట్లో ఉంటుంది, ఎయిటీ త్రీ పాయింట్ సెవెన్ గ్రామ్స్లోనే ఉంది. ఇది వచ్చేసి రైస్ పర్ల్స్తో కూడుకొని మంచిగా నీట్గా ఉంటుంది మేడం. ఇది మల్టీపర్పస్లో యూజ్ చేయొచ్చండి. ఇది వచ్చేసి చూసారా, ఇది ఎంత మల్టీపర్పస్లో రఫ్గా చూస్తాను మనకి ఇక్కడ లాకెట్ రూమ్ ఉంటుంది. మల్టీపర్పస్ అంటే మల్టీపర్పస్లో యూజ్ చేయొచ్చు. ఇది వడ్డానంలా కూడా మనం యూజ్ చేయొచ్చు దీన్ని. ఇందులో ఇందులో వచ్చేసి మనం ఫైవ్ టైమ్స్లో చూ చూడొచ్చు. ఇది చూడండి, మనం డిటాచబుల్ లాకెట్. దీని లాకెట్ కూడా మనం డిటాచ్ చేసేసి లాకెట్ని కూడా మనం లాకెట్ టైప్ కూడా మనం వాడుకోవచ్చు. చిన్నపిల్లలకి ఏదైనా ఉన్నా కానీ, మన చిన్నపిల్లలకైనా పెద్దోళ్ళకైనా కానీ వడ్డానం టైప్లో కూడా మనం యూజ్ చేయొచ్చు. ఓన్లీ జస్ట్ దీన్ని యూజ్ చేసి బ్యాక్ సైడ్ లాకెట్ సిస్టమ్స్ ఇస్తారు. దీన్ని ఈ టైప్లో మనం వాడుకోవచ్చు అండి. ఈ టైప్లో వస్తుంది లాకెట్. మనం దాన్ని ఇట్లా వాడేసుకుంటే చాలా నీట్గా ఒప్పిస్తుందండి. తక్కువ వెయిట్లోనే మనకు వడ్డానం కమ్ హారం వస్తుంది. ఇట్లా హారం టైప్లో కూడా మనం వాడుకోవచ్చు అండి. దీని డిఫరెంట్గా కూడా ఉంటుంది, డీటెయిలింగ్ ఉంటుందండి. ఇది యాంటిక్, సెమీ యాంటిక్లో ఉంటుంది. రైస్ బాల్స్ వస్తుంది, ఎమరాల్డ్ బీడ్స్తో మన నీట్గా ఉంటుంది. సీజెస్ అండ్ ఎమరాల్డ్ రూబీస్తో చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. అమ్మవారు ఎంబోజింగ్ వచ్చేసి నీట్గా వస్తుందండి. ప్రతిదానికి ప్రతిదానికి డీటెయిలింగ్గా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి ఇది ఎయిటీ త్రీ గ్రామ్స్లో ఈ విధంగా ఉండడం అనేది ఎయిటీ త్రీ పాయింట్ సెవెన్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. ఇది మనకి దీనికి ఇంత తక్కువ వెయిట్లో ఈ విధంగా మల్టీపర్పస్ యూజ్ చేయడం అనేది చాలా రేర్ కలెక్షన్ అండి. నీట్ ఫినిషింగ్ వస్తుంది. ప్రతిదీ కూడా రైస్ పర్ల్స్తో ఎంబోజింగ్ మంచి నీట్ వర్క్తో మన డీటెయిలింగ్గా ఒప్పిస్తుందండి. ఇది వచ్చేసి మనకు యాంటిక్లో వస్తుందండి. ఇది వచ్చేసి ఎమరాల్డ్స్ కానీ పోటా స్టోన్స్తో నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. దీన్ని కూడా మనం మల్టీపర్పస్ యూజ్ చేయొచ్చు. జస్ట్ దీనికి అంటే ఫినిషింగ్ వస్తుంది. డైరెక్ట్ దీన్ని టూ టైప్స్లో యూజ్ చేయొచ్చు అండి. దీన్ని ఇక్కడ జస్ట్ ఇట్లా అనేసుకొని ఈ విధంగా మనం మార్చేసుకొని నీట్గా ఇట్లా పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇది కూడా మనం వడ్డానం కమ్ హారం టైప్లో రెండు మల్టీపర్పస్లో యూజ్ చేయొచ్చు. తక్కువ వెయిట్లో ఉంటుందండి. ఇది చాలా తక్కువ వెయిట్ అంటే ఇది సిక్స్టీ ఎయిట్ పాయింట్ నైన్ గ్రామ్స్లో ఇంత ఈ విధంగా ఈ వర్క్ ఫినిషింగ్ డీటెయిలింగ్ మ్యాంగోస్ టైప్లో నీట్ ఫినిషింగ్ రావడం, పోటా స్టోన్ లుక్ అనేది హైలైట్ అవుతుంది. అమ్మవారి లాకెట్ ఎంబోజింగ్గా వస్తుందండి, నీట్గా ఉంటుంది. పర్ల్స్ కూడా బాగా నీట్గా వస్తుంది. పర్ల్స్ ఉన్నాయి, పర్ల్స్తో మంచి అల్లకంతో నీట్ ఫినిషింగ్తో మనకు చాలా ఇది వచ్చేసి చాలా నీట్ ఫినిషింగ్ వస్తుందండి, డీటెయిలింగ్ ఉంటుంది. ప్లస్ ఇది ఒకటి వచ్చేసి మనకు పచ్చి వర్క్లో వస్తుందండి. ప్లస్ మనకు గ్లాస్ కటింగ్ వస్తుంది. గ్లాస్ కటింగ్ వచ్చేసి అమ్మ బాగా లుక్ అనేది చాలా ఎంబోజింగ్గా మంచిగా నీట్గా ఒప్పిస్తుంది. చూడడానికి చాలా బాగా హెవీ వెయిట్లో అవుపిస్తుంది, హెవీగా అవుపిస్తుంది. తక్కువ వెయిట్లో ఇంత హెవీగా వస్తుంది. మన just ninety nine point seven గ్రామ్స్లో మనకు త్రీ బై ఫోర్త్ కూడా అవసరం లేదండి. ఈ రైస్ పోస్తో నీట్ లుక్ వస్తుంది, పచ్చి వస్తుంది, గ్లాస్ కటింగ్ వస్తుంది. దీని మీద ప్రతిదీ కూడా ఇక్కడ నుంచి యూ కర్వ్లో వచ్చేసి ఇక్కడ నుంచి మనకు ఫినిషింగ్ వస్తుంది. కాబట్టి దీని త్రీ బై ఫోర్త్ కూడా అవసరం ఉండదు. జస్ట్ నెక్ వేర్ వేసుకొని ఇది వేసుకుంటే సరిపోతుంది. దీనికి వచ్చేసి చాలా తక్కువ వెయిట్లో ఈ ఫినిషింగ్ రావడం అనేది రైట్ రిక్వైర్మెంట్. ఇది జస్ట్ మనకి ఇది వెయిట్ వచ్చేసి ninety nine point seven three grams ఉంది.